వ్యవహరిస్తున్న తీరు ప్రకారంగా కానీ దాని మీద వచ్చిన వ్యతిరేకతని ఈ ప్రతిపక్షాలు ఎప్పుడు క్యాష్ చేసుకుంటాయి. గత ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి, ఏది సార్వత్రిక ఎన్నికల్లో చెప్తున్నా నేను, అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న తీవ్ర వ్యతిరేకతని క్యాష్ చేసుకునే దాంట్లో ఇటు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ కూటమిగా వచ్చి ఎక్కువగా క్యాష్ చేసుకున్నాయి. నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కూడా మెయిన్ కారణం అదే.
అవును.
యాక్చువల్గా దానికంటే కూడా ఎక్కువగా క్యాష్ చేసుకుంది, క్యాష్ చేయగలిగింది టీడీపీ పార్టీనే అని చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత సీను మొత్తం రివర్స్ అయిపోయింది. అప్పటి వరకు కింది స్థాయి నాయకుల్ని కానీ లేదు కార్యకర్తలను కానీ మాలాంటి సోషల్ మీడియాలో న్యూట్రల్ యాక్టివిస్టులని కానీ ఇలా సోషల్ యాక్టివిస్టులను కానీ వీళ్ళందరినీ అరెస్ట్ చేసిన ప్రజలు ఏం చేస్తారు అని అంటే గుర్తుపెట్టుకుంటారు.
అవును.
ఎన్నికల సమయం వచ్చి.
అవును.